మన ఫోన్లో ఒకటి తీపించుకుందాం ఆగు సార్ తోటి.
నాకు చేయాలి, నిజంగా పనిచేసిన
ఇక నా దగ్గర ఉంటాయి లోగోలు, అడుగు.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని అంబేద్కర్ నగర్ చౌరస్తాలో లయన్స్ క్లబ్ బోడుప్పల్ వారి సహకారంతో ఇక్కడ మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది లింకన్ గారి ఆధ్వర్యంలో. ఈ ది ఈ హెల్త్ క్యాంపులో sugar, B P, cancer, dental, physiotherapy అవి కం కంటి పరీక్షలు నిర్వహించి సంబంధిత వారికి సూచనలు ఇవ్వటం, అదేవిధంగా వారికి సరి అయిన అవగాహన కల్పించడం జరిగింది. ఈ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఇక్కడ జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల యాభై మంది వరకు అన్ని డిపార్ట్మెంట్లు కలిపి రెండు వందల యాభై మంది వరకు వాళ్ళు ఉపయోగించుకున్నారు. ఈ సందర్భంగా వారికి అందరికీ కూడా మరి హెల్త్ క్యాంప్ నిర్వహించిన లింకన్ గారికి, లయన్స్ క్లబ్ ఆఫ్ బోడుప్పల్ వారికి పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. అనేక మంది పేదలకు, అనేక మంది దిక్కులేని వాళ్లకు ఈ హెల్త్ క్యాంపు పెట్టి వాళ్ళ ఆరోగ్యం పరీక్షలు చేసి మరి సరైన గైడెన్స్ ఇవ్వటం అనేది చాలా సంతోషం. ఎందుకంటే ఇవాళ మనం కార్పొరేట్ హాస్పిటల్ చూసినట్టయితే లక్షల లక్షల ఫీజులు తీసుకొని, వేలాది రూపాయల ఫీజులు తీసుకొని మరి వాళ్ళు వాళ్ళని దోపిడీ చేస్తున్నటువంటి పరి పరిస్థితి ఉంది. అట్లాంటిది లయన్స్ క్లబ్గా వారు స్వచ్ఛందంగా మనకి ఎట్లాంటి రాజకీయ దురుద్దేశం లేకుండా, స్వలాభం లేకుండా కొంతమంది మరి మానవతావాదులు, కొంతమంది పేదలకు సేవ చేయాలన్నటువంటి సంకల్ప సంకల్పం కలిగినటువంటి వారు మరి ఇక్కడ ఈ దీన్ని నడుపుతూ ఉన్నారు. నిజంగా వారికి మేము తప్పకుండా మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మేము కూడా మీతో పాటు పాలు పంచుకుంటాం వారితోటి, తప్పకుండా మాతో అయిన సహకారం కూడా వారికి అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి పేదలు ఇంకా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇది స్లమ్ ఏరియా, అంబేద్కర్ నగర్, దేవేంద్ర నగర్, అదేవిధంగా సీతారాం నగర్, గౌతమ్ నగర్, ఇట్లాంటి కాలనీలు చాలా, ఇందిరానగర్, ఈ కాలనీలు చాలామంది పేదలు ఉన్నారు. పేదల కోసం ఏదో చెయ్యాలని చెప్పి ఈ ప్రాంతాన్ని ఎన్నుకోవటము నిజంగా చాలా సంతోషం. మరి ఇందులో తప్పకుండా మీ మీ వ్యాధులకు సరైనటువంటి కంటి వ్యాధులు ఉండి కంటి వ్యాధులు ఉంటే ఒకవేళ పరీక్షలు అవసరమైతే దానికి ఇది ఆపరేషన్లు అవసరమైతే మౌలాలిలో కూడా మీరు ఫ్రీగా ఆపరేషన్ చేసే పరిస్థితి ఉంది. మీరు అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పి గ్రామవాసులకు మరి తెలియజేస్తూ మరొక్కసారి లయన్స్ క్లబ్ ఆఫ్ బోడుప్పల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
క్లబ్ ఆధ్వర్యంలో ఈ ఆ, వివిధ హెల్త్ చెకప్లు జరిగినాయి. అందులో ముఖ్యంగా రాపోలు రాములు గారి ఆ, వారి సందీప్ ఆ, వారి కుమారుడు సందీప్ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో ఇప్పుడు మేము ఆ- ఆరు కౌంటర్లు ఓపెన్ చేసాం. అందులో క్యాన్సర్ది, ఆ, I testing, ఇంకా డెంటల్, ఫిజియోథెరపీ ఇట్లాంటివి ఒక ఆ- ఆరు చేసాము. ఆరిట్లో కూడా ప్రతి కౌంటర్లో కూడా మాకు ఆ, క- దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ మెంబర్స్, ఎందుకంటే ఒక్కొక్క కౌంటర్ నుంచి యాభై మంది వచ్చారు. అట్లా ఎవరు అవసరాలు బట్టి వాళ్ళు చూపించుకున్నారు. ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు మేము టార్గెట్ చేసాము ఇక్కడ. అది అంటే మాకు పెద్ద ఆ, ముందుగా మేము ప్రిపరేషన్ కొంచెం అందరికీ ఆ, చేసి ఉంటే ఇంకొక ఎక్కువ మంది వచ్చారు. అయినప్పటికీ మేము టార్గెట్ అయితే రీ మోర్ దాన్ రీచ్ అయ్యామని మేము అనుకుంటున్నాము. దీన్ని పే పేదలకి మరీ ముఖ్యంగా ఈ యొక్క సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ స్లమ్ ఏరియాల్లో ఇట్లాంటివి పె- పెడుతున్నాము. అయితే మ- ఈరోజు ముఖ్యంగా ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ దాని గురించి అది పెట్టాము. దాని గురించి టెస్ట్ చేసుకోవటానికి చాలామంది భయపడుతున్నారు. ఎందుకంటే అది టెస్ట్ చేస్తే మాకు ఎక్కడ ఆ, అది ఉంటుందో అని భయపడుతున్నారు. కానీ అది ఒకవేళ మనం నూటికి చేసినప్పుడు ఏదో ఒకటి దాంట్లో వస్తే ఆ ఒక్క మనిషిని కూడా మనం సేవ్ చేసినట్టే అవుద్ది. ఐడెంటిఫై అయితే ఐడెంటిఫై అయితే మనం ట్యాబ్లెట్లు వాడతాం, మెడిసిన్స్ వాడటం వల్ల అది తగ్గిపోద్ది. అది తగ్గకుండా మనం భయపడుతూ భయపడుతూ దాన్ని మొదలు పెట్టుకుని అక్కడికి వెళ్ళినప్పుడు లక్షలు ఖర్చు పెట్టాలి. మీకు తెలియట్లే, వచ్చిన వాళ్ళు చూస్తే నాకు తెలిసిన ఆమె మనకు మా బోడుప్పల్ అని ఒక ఆమెకు వస్తే నలభై లక్షలు ఖర్చు పెట్టారు. నలభై లక్షలు ఖర్చు పెట్టారు. డబ్బులు కొంచెం ఉన్నవాళ్ళు కాబట్టి ఆ విధంగా ఖర్చు పెట్టుకున్నారు. రెడ్యూస్ అవుతుంది, కానీ ఎంత ఖర్చు అవుతుంది, ఎంతమంది పెట్టుకోగలరు అట్లాంటివి? కాబట్టి అది ముందుగానే మనం తెలుసుకుంటే ఆ అవి ఆ ప్రాణహాని నుంచి మనం తప్పించుకోవచ్చు. ఇట్లాంటి కార్యక్రమాలు ఈ ఈ మన లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో చేస్తున్నామంటే, ప్రతిసారి ఒక మెడికల్ క్యాంపు ఫ్రీగా పెడుతున్నామంటే వాళ్ళ వెనక ఎంత కృషి ఉందో అది కూడా చేసుకుని, వాళ్ళ ఏదో ఫ్రీ ఇస్తే మనకి దానివల్ల ఆ, విలువ తెలియదు అంటారు చూడండి. ఇవాళ మా ఆ, క్యాన్సర్ అవేర్నెస్ అది ప్రోగ్రామ్ పెడితే మాకు ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వచ్చారు. అది కూడా వాళ్ళ ప్రోత్సహించి అవి చేసుకుంటామంటే వచ్చారు. రియల్గా అసలు అది బయటికి చేసుకుంటే నాలుగైదు వేల రూపాయలు ఖర్చు. అది ఆ ఖర్చు ఇక్కడ లేకుండా చేస్తున్నారంటే ఆ దానికి వాళ్ళకి భయపడటం ఆ, అంటే రోగం గురించి భయపడుతున్నారు కానీ రోగం వచ్చిన తర్వాత మనం దాన్ని క్యూర్ చేసుకుందామనే ఉద్దేశం లేదు. కానీ అందరూ భయపడటం. ఇందులో వందలో ఎవరికో ఒక్కొక్కరికి వస్తుంది. ఆ ఒక్క ప్రాణాన్ని కాపాడినట్టు మనం ఫీల్ అవుతాం. కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాలి అందరని చెప్పి నాకు.
చాలా ఆనందంగా ఉంది. నా పేరు doctor yes Purnachandrasekhar, Chandra's homeopathy and physiotherapy clinic. ఇక్కడ మేము ముగ్గురం మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ వచ్చాము. మేము మోర్ దెన్ సిక్స్టీ పీపుల్ పేషెంట్స్కి treatment, advice as well as precautions ఇచ్చాము. ఆ తర్వాత వాళ్ళకు ఇంటి దగ్గర చేసుకునే ఎక్సర్సైజెస్ కూడా చెప్పాము. ఓకేనండి, thank you.
Okay, నా పేరు డాక్టర్ ఆదిశేషమ్మ అండి. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది ఈ మెగా హెల్త్ క్యాంప్లో ఒక భాగంగా ఉన్నందుకు. నా నేను డెంటల్ డాక్టర్ని. ఆ, అందరూ బాగానే రెస్పాన్స్ అనేది బాగానే ఉంది. ఒక నలభై మంది పేషెంట్స్ వరకు చూసాము ఈరోజు. అంతే సార్, thank you sir.